Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం అండి. సో ఇప్పుడు ఒక క్వశ్చన్ వచ్చిందండి, అధిక కొలెస్ట్రాల్, ఊబకాయం అంటే ఒబెసిటీ, ఈ రెండు ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా గుండెపోట్లు వస్తాయా? చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందులో కూడా ఖచ్చితంగా గుండెపోట్లు వస్తాయని లేదండి. అంటే స్మోకర్స్కి కూడా ఖచ్చితంగా వస్తాయని లేదు, స్మోకింగ్లో కూడా అవకాశం పెరుగుతుంది. సిమిలర్గా మధుమేహం ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది, రక్తపోటు ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేగాని ఈ ఉన్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో గుండెపోటు వస్తుంది, గుండె ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందని మాత్రం చెప్పలేము. సో సిమిలర్గా ఇప్పుడు మీరు ఈ ఊబకాయము, హై కొలెస్ట్రాల్, ఈ రెండు వేరే వేరే వ్యాధులండి. ఊబకాయం ఒబెసిటీ ఉండి కూడా కొలెస్ట్రాల్ వాల్యూస్ నార్మల్గా ఉండొచ్చు, ఇది ఒక అపోహ ఉంటుంది చాలామందికి. సన్నగా ఉండి కూడా కొలెస్ట్రాల్ వాల్యూస్ ఎక్కువగా ఉండొచ్చు. సో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం అనేది ఊబకాయం ఉండి ఉండకుండా కూడా ఉండొచ్చు. సో ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఊబకాయం ఒబెసిటీ ఉన్న వాళ్ళకి గుండె ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందా అనేది ప్రశ్న. సో అలా కాదండి. వీళ్ళల్లో సంఖ్య తీసుకున్నట్టయితే, ప్రపోర్షన్ తీసుకున్నట్టయితే, పర్సంటేజెస్ తీసుకున్నట్టయితే వీళ్ళలో ఎక్కువగా చూస్తాం. అలా అని చెప్పి కొలెస్ట్రాల్ నార్మల్ ఉన్న వాళ్ళకి గుండెపోటు రాదని కూడా లేదు, వాళ్ళలో కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళ ఈ గ్రూప్లో తీసుకున్నట్టయితే ఆ గ్రూప్తో కంపేర్ చేస్తే కొలెస్ట్రాల్ నార్మల్ ఉన్న గ్రూప్లో తక్కువగా చూస్తాం, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న మందిలో ఆ గ్రూప్లో ఎక్కువగా చూస్తాం. సిమిలర్గా లావు ఉన్న వాళ్ళలో సంఖ్యలో ఎక్కువగా చూస్తాం, సన్నగా ఉన్న వాళ్ళలో సంఖ్య తక్కువగా చూస్తాం, కానీ రాదని కాదు. సో ఇవి రెసిస్టెంట్ కాదు, అంటే సన్నగా ఉండటం, కొలెస్ట్రాల్ నార్మల్గా ఉండటం అది రెసిస్టెన్స్ కాదు, అంటే రాదు గుండెపోటు అని గట్టిగా బలగుద్ది చెప్పలేము. అలాగే లావుగా ఉన్నారు, ఊబకాయం అంటే ఒబెసిటీ ఉంది, బరువు ఎక్కువగా ఉన్నారు, అధికంగా ఉన్నారు, తర్వాత ఈ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, వీళ్ళకి డెఫినెట్గా వస్తుందని కూడా చెప్పలేము. సో వీళ్ళని మనం వీటిని అందుకే కారణాలుగా పరిగణించాం, వీటిని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. అదే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే వీళ్ళలో ఎక్కువగా రిస్క్ ఎక్కువ అంతే. అంటే it is something like మీరు కొన్నింటి హై రిస్క్ బిహేవియర్ అంటాం. ఇప్పుడు కొంతమందికి హెచ్ఐవి వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు బయటికి వెళ్తే, సపోజ్ యువతల దగ్గరికి వెళ్తే, మీరు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు కాండమ్స్ వాడమని చెప్తాం. అక్కడ రిస్క్ ఎక్కువ అని అర్థం, అంటే రూల్ కాదు, అంటే డెఫినెట్గా వస్తుందని రూల్ కాదు, అవతల వాళ్ళకు ఉంది అని కూడా మనకు తెలియదు. సో అలాగే ఇది ఒక ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను. సో అది రిస్క్ ఉంటుంది. మీరు ఒకవేళ కొలెస్ట్రాల్ని వదిలేస్తే 10 ఏళ్ల తర్వాత కానీ 5 ఏళ్ల తర్వాత కానీ మీకు రిస్క్ ఉంటుంది, గుండెపోటు వచ్చే అవకాశం, అంతేగాని రూల్ కాదు. సిమిలర్గా ఊబకాయం ఎక్కువగా బరువు ఉండి, ఎస్పెషల్లీ సెంట్రల్ ఒబెసిటీ, పొట్ట చుట్టూ, అంటే ఈ బరువు ఊబకాయం ఉన్న వాళ్ళలో కొంతమంది యూనిఫామ్గా ఉంటారు, వాళ్ళకంటే కూడా పొట్ట చుట్టూ వేస్ట్ చుట్టూ ఎక్కువ ఉంటే దాన్ని సెంట్రల్ ఒబెసిటీ అంటారు. దీన్ని ఎలా కొలుస్తారంటే పొట్టకి వేస్ట్కి రేషియో చూస్తారు.
సో పొట్ట దగ్గర ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో వేస్ట్ దగ్గర కంటే, సో వీళ్ళల్లో ఎక్కువగా కంపారిటివ్గా ఎక్కువగా గుండెపోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. సో వీళ్ళని మేము టార్గెట్ చేసి ఆ స్థితిగతుల నుంచి బయటపడేసే అవకాశం ఇస్తాము. తర్వాత దానివల్ల మీకు రిస్క్ రిడక్షన్ ఉంటుంది. అంతేగాని రాదు అని బల్లగుద్ది చెప్పలేము. చక్కగా అన్నీ శ్రమించాక కూడా అవకాశం ఉంటుంది, కానీ చాలా తక్కువ ఉంటుంది. వదిలేస్తే మాత్రం ఎక్కువగా ఉంటుంది. సో కొలెస్ట్రాల్ని తగ్గించడం ఎలా అంటే, ఒకటి డైట్. ఎలా డైట్ అంటే ఆయిల్ తగ్గించడం. సో ఆయిల్ చాలామందికి ఆయిల్ మీద చాలా సంశయాలు ఉంటాయి. సో ఆయిల్ ఏది తినాలి, ఏది వాడాలి, ఆయిల్ ఎంత తీసుకోవాలి అనే ఈ రెండు ప్రశ్నల మీద చాలామంది తర్జన భర్జన అవుతూ ఉంటారు. So oil especially plant oils ఏవైనా కూడా ఓకే, అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ అవ్వచ్చు, మస్టర్డ్ ఆయిల్ అవ్వచ్చు, సన్ఫ్లవర్ ఆయిల్ అవ్వచ్చు, సాఫ్లవర్ ఆయిల్ అవ్వచ్చు, ఆలివ్ ఆయిల్ అవ్వచ్చు. యానిమల్ ఆయిల్స్ తీసుకోకూడదు. సో ఈ ఆయిల్స్ ఏవైతే నేను చెప్పానో ఈ ఆయిల్స్ కూడా ఇంట్లో వ్యక్తి ఎవరైతే వండుతున్నారో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలి. సో మీరు గట్టిగా డిమాండ్ చేసి నాకు ఆలివ్ ఆయిలే కావాలి అంటానికి లేదు, ఎందుకంటే ఆలివ్ ఆయిల్తో వండటం కష్టం అవుతుంది, అన్నీ కూడా చేయలేరు. సో అది ఒకటి. సో ఆయిల్ అనేది నేను చెప్పినట్టు ప్లాంట్ ఆయిల్స్ ఒకటి. రెండు, క్వాంటిటీ ఎలా చూస్తారు అంటే ఒక మనిషికి ఇంట్లో సరిసమానంగా ఆయిల్ అందరు తీసుకున్నట్టయితే, సరిసమానంగా తింటూ ఉంటున్నట్టయితే నలుగురు అనుకుంటే 4 లీటర్ల కంటే తక్కువ అయ్యేటట్టుగా ఒక నెలకి ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా కొలమానం చేసుకోవటం బెటర్. అంతేగాని రోజు రోజుకి ఇంత ఆయిల్ అని చేసుకోవటం డిఫికల్ట్. సో ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆయిల్ని ఎవరైతే ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేయకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే గారెలు ఇవి చేసినప్పుడు ఆయిల్ని పక్కకు పెట్టి మళ్ళీ వాడతారు. అలా చేయకూడదు. అలా చేస్తే ఆక్సిడైజ్ అవుతుంది, అది మోర్ డేంజరస్గా ఉంటుంది. అంటే అది కూడా తీసుకుంటే వెంటనే ఏదో జరిగిపోద్దని కాదు, చాలామంది ఇది కూడా భయపడిపోతుంటారు. సో ఇది మనం చెప్పగానే ఇంటర్వ్యూ చూసి ఆయిల్ మా ఇంట్లో రీకుక్ చేశారు, నాకు వచ్చేస్తుందేమో రేపు అని అలా కాదు. అది సంవత్సరాలు గడిస్తే అలా వాడుకుంటూ పోతే కొంతమందిలో ఎక్కువ సంఖ్యలో, కొంతమందిలో అంటే నా ఉద్దేశం ఎక్కువ సంఖ్యలో మనుషులకి ఈ రక్తనాళాల్లో పూడిక ఏర్పడే అవకాశం ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్ని తగ్గించాలి. సో రీబాయిల్ చేయకూడదు, రీకుక్ చేయకూడదు ఆయిల్ని, ప్లాంట్ ఆయిల్స్ వాడాలి. రెండు, తక్కువగా అయ్యేటట్టు, అంటే ఒక మనిషికి నెలకి 1 లీటర్ కంటే తక్కువ అయ్యేటట్టు చూసుకుంటే ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే అయిపోద్ది. ఫ్రైడ్ ఐటమ్స్ కూడా తగ్గించాలి, వీలైనంత వరకు ఎయిర్ ఫ్రై చేయటం, ఆయిల్ లేకుండా చేసుకోవటం, ఏదైనా కూడా కుకింగ్ బెటర్. సో ఇది. రెండు, ఒబెసిటీ అంటే బరువు ఉండటం. ఈ బరువు తగ్గించేదానికి ప్రక్రియలు చాలా డిఫికల్ట్ ఇది. ఎందుకు అంటే ఒకటి బాడీలో తత్వం ఉంటుంది, రెండు వీళ్ళల్లో కొంతమంది తిని పెరుగుతారు, అంటే తిండి ఎక్కువగా తినే తిండి ప్రియులు ఉంటారు, వాళ్ళు ఆగలేరు. సో తిండి ప్రియులకైతే చాలా అడ్వాంటేజ్ ఉంది, ఎందుకంటే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇప్పుడు రకరకాల పరిస్థితులు వచ్చాయి తిండి ప్రియులు చేసుకోవడానికి. ఒకటి ఫైబర్ డైట్, అంటే తీసుకునే పీచు పదార్థం ఎక్కువ ఉండటం, ఫర్ ఎగ్జాంపుల్ కీరాకాయ, క్యారెట్, కాలీఫ్లవర్ ఇలాంటివి తినటం. రెండు కూరగాయలు బాగా తినటం, రైస్ తగ్గించటం, అండ్ పీచు పదార్థాలు ఇప్పుడు మీరు తేగలు ఇవి ఉంటాయి కదా, నచ్చినవి చాలా ఉంటాయి మీకు పీచు పదార్థాలు ఉన్నాయి. పీచు పదార్థాలతో కడుపు నింపుకున్నట్టయితే మీకు అండ్ ఫ్రీక్వెంట్ ఫుడ్స్ ఇలాంటి ఫ్రీక్వెంట్గా తిన్నట్టయితే మీకు ఆకలి ఆగుద్ది, క్యాలరీస్ ఎక్కువగా పోవు, సో ఒబెసిటీ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పుడు కొత్తగా కొన్ని మందులు కూడా వచ్చాయి, ఎస్పెషల్లీ డయాబెటిక్స్, మధుమేహం ఉండి లావు ఉన్న వాళ్ళకైతే సెమాగ్లూటైడ్ అండ్ డ్రగ్స్ వచ్చాయి కొన్ని. మీ డాక్టర్ని మీరు సంప్రదించి డయాబెటాలజిస్ట్ని లేదా ఎండోక్రైనాలజిస్ట్ని మీరు ఆ క్వశ్చన్ కూడా వేయచ్చు ఊబకాయం తగ్గడానికి. సో ఈవెన్ SGLT2 inhibitors అని వచ్చాయి. సో బరువు తగ్గడానికి డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఆప్షన్స్ ఉన్నాయి. డయాబెటీస్ లేని వాళ్ళకి తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ స్టిల్ కొంతమందిలో వాడతాం మందులు. అన్నిటికీ మించి ఎక్సర్సైజెస్, అంటే ఎక్స్పెండిచర్ ఆఫ్ క్యాలరీస్, తీసుకునే క్యాలరీస్ని బాగా కొలమానంతో చూస్తూ తగ్గే ప్రయత్నం చేయాలి. సో ఇది కొంతమంది తిండి తిన్నా తినకుండా పెరుగుతూ ఉంటారు, వీళ్ళల్లో తత్వం బాడీ తత్వం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఎక్స్పెండిచర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, క్యాలరీ కౌంట్ని ఎప్పుడు జాగ్రత్తగా వాచ్ చేయాలి. అండ్ ఫిజికల్గా ఎక్స్పెండిచర్ అవ్వడానికి మోటివేటెడ్ ఉండాలి, జిమ్కి వెళ్ళాలి. జిమ్ అంటే జిమ్ అనే కాదు, ఎక్కడైనా గేమ్స్ ఆడే చోట కానీ అన్ని చోట్ల ఒక ట్రైనర్ని పెట్టుకొని ఉండటం కూడా మంచిది. ఫ్రెండ్స్ ఎవరైతే ఫిజికల్లీ ఫిట్ ఉంటారో, ఫిజికల్ ఫిట్నెస్లో ఉంటారో వాళ్ళతో స్నేహం చేయటం, వాళ్ళతో ఉండటం కూడా చేయాలి. సో ఈ విధంగా ఊబకాయం తగ్గించుకునే ప్రయత్నం చేసినట్టయితే వీళ్ళల్లో కూడా సంఖ్య తగ్గుతుంది, గుండెపోటు వచ్చే సంఖ్య. సో గుండెపోటు తగ్గించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఒబెసిటీని, రెండు హై కొలెస్ట్రాల్ని ట్యాకిల్ చేయటం చేయాలి. అయితే ఇవి ఉన్నంత మాత్రాన గుండెపోటు ఖచ్చితంగా వస్తుందని మాత్రం చెప్పలేము. అయితే ఇంకొకటి మీకు ఒకటి లాస్ట్ పాయింట్ చెప్తాను. కొంతమంది కొన్ని ఫ్యామిలీస్లో కొలెస్ట్రాల్ హైగా రన్ అవుతుంది. సో నేను ఈ మధ్య కాదండి, ఎప్పుడు కూడా చూస్తాము, కానీ తక్కువ మందికి చూస్తాము. అంటే సంవత్సరానికి ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్సే ఉంటారు. ఫెమిలియల్ హైపర్లైపిడిమియాస్ అని ఉంటాయి, అంటే ఫ్యామిలీలో రన్ అవుతాయి. వీళ్ళలో కొలెస్ట్రాల్ మీరు కొంతమంది ఎందుకు చెప్తున్నారంటే కొంతమంది కంగారు పడిపోతుంటారు. నా కొలెస్ట్రాల్ ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళు వీకెండ్స్ పరీక్షలు అవుతాయి వాళ్ళకి కంపెనీ తరఫున. సో వాళ్ళందరూ ట్రైగ్లిజరైడ్స్ 200 ఉంది, అయ్యో నా ఎట్లా చేయాలి, LDL 140 ఉంది, 150 ఉంది, కంగారు పడిపోతుంటారు. అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఒక్క రోజులో అవి ఏమీ చేయవు.
సంవత్సరాలు గడిస్తే, అంటే డెకేడ్స్ కానీ, అంటే 5 ఏళ్ళు గడిచిపోతే, 10 ఏళ్ళు గడిచిపోతే అప్పుడు అవి ఎఫెక్ట్ని చూపిస్తాయి. అందుకు నువ్వు ఈరోజు ప్రైమరీ ప్రివెన్షన్ అని దాన్ని అదుపులో పెట్టే ప్రయత్నం చేస్తావు. సో అంతేగాని ఎమర్జెన్సీ కావు. ఎల్డిఎల్ హై ఉంటే ఎమర్జెన్సీ కాదు, ట్రైగ్లిజరైడ్స్ ఉంటే ఎమర్జెన్సీ కాదు. ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళందరూ తర్జన భర్జన అయి నా దగ్గరకు వస్తూ ఉంటారు. సో ఇది తెలుసుకోవాలి. నేను ఇప్పుడు రీసెంట్ పాస్ట్లో నేనే కాదు, నా కొలీగ్స్ కూడా చూసి ఉంటారు. కొంతమందికి ఎల్డిఎల్ 750 ఉంటుంది, టోటల్ కొలెస్ట్రాల్ 1200 ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఫ్యామిలీస్లో రన్ అవుతుంది. వాళ్ళకి ఇక్కడ కొలెస్ట్రాల్ ప్యాచెస్ వచ్చేస్తాయి, కొలెస్ట్రాల్ గుల్లలు వస్తాయి, కళ్ళ మీద కొలెస్ట్రాల్ స్పాట్స్ వస్తాయి. సో వీళ్ళల్లో సంఖ్యను చూసుకున్నట్టయితే, ప్రపోర్షన్ చూసుకున్నట్టయితే ఎక్కువ మందికి గుండెపోట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా రూల్ కాదు, బట్ ఒకవేళ గుండెలో కాకపోయినా బ్రెయిన్లో డిపాజిట్ అవ్వచ్చు, కాళ్ళ నాళాల్లో, చేతి నాళాల్లో కూడా డిపాజిట్ అవ్వచ్చు. సో వీళ్ళందరూ కొంచెం జాగ్రత్త వహించి ముందు చూపుగా జబ్బుని కనిపెట్టుకొని మందులు వాడుకోవడం చేయాలి. అంతేగాని ఎమర్జెన్సీ కాదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నమస్కారం.